అబ్బబ్బబ్బబ్బా, నేను మదనపల్లిలో ఉన్నానా లేక కాశ్మీర్కి వచ్చానా అనే ఫీలింగ్ వస్తుంది నాకు ఈరోజు. పొద్దున్నుంచి ఒకటే చలి. ఈవినింగ్ టైంలో ఏం తిందామో అని ఆలోచిస్తూ కూర్చున్నాను. అప్పుడే మనం చేస్తున్న వీడియోస్కి రెస్పాండ్ అయ్యి దానికి ట్రీట్గా ఇక్కడికి తీసుకొచ్చారు మన కస్టమరు. ఇక్కడ చాలా బాగుంది, మా ఫ్యామిలీ మెంబర్స్ మేము కూడా ఇక్కడే తింటాము అని మీకు కూడా తినిపించాలని నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. Thank you అండి, ఇది మీ వల్లనే ఇదంతా. ఇంకా మ్యాటర్లోకి వస్తే ఇక్కడ అంబియస్నెస్ చాలా బాగుంది. హోటల్ పేరు వచ్చేసి పొట్లం బిర్యానీ. ఇది క్రోమా నుంచి కొంచెం ముందరకు వస్తే కర్ణాటక బ్యాంక్ పక్కన వస్తుంది. ఇక్కడ కస్టమర్ని రిసీవ్ చేసుకునే విధానం చాలా బాగా నచ్చింది నాకు, అందుకని ఇక్కడికి ట్రై చేశాను. నాకు బాగా నచ్చింది, వర్త్ వర్మ వర్త్ అనిపించింది నాకు. నా ఫ్యామిలీ గుర్తుకు వచ్చి ఒక చికెన్ బిర్యానీ పార్సల్ అయితే చెప్పాను. ఇంటికి తీసుకొచ్చాక నా ఫ్యామిలీ రియాక్షన్ మామూలుగా లేదు. ఇంకా రైస్ టేస్ట్, చికెన్ జ్యూసీగా ఉండడము, ఒక బైట్లో హోటల్ స్టాండర్డ్ అర్థమైపోయింది. Spicy level perfect, quality సూపర్గా ఉంది. ఇంకా మీ మొబైల్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి, లేదా మీ మొబైల్ సర్వీస్ అండ్ అసెసరీస్ కోసం మన ఆర్ఎస్ మొబైల్స్కి విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.